ఉన్నారు, మీరు ఏం చేసినా మేమే గెలుస్తామని పగటి కలలు కంటున్నారు. వాళ్ళు ఒక్కసారి మహాభారతాన్ని గుర్తు తెచ్చుకోవాలని నేను కోరుకుంటున్నా. మహాభారతంలో కౌరవులకు పాండవులకు జరిగిన యుద్ధం మీకు ఒకసారి అర్థమైతే ఈరోజు ఈ ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మంలో జరుగుతున్న యుద్ధం ఇది తెలంగాణలో నిజానికి అబద్ధానికి మధ్యలో జరుగుతున్న యుద్ధం. ఈ తెలంగాణలో ఆశయానికి, కేసీఆర్ గారి ఆశయానికి, అహంకారానికి, revanth reddy అహంకారానికి మధ్యలో జరుగుతున్న యుద్ధం. ఈ యుద్ధం తెలంగాణ ద్రోహులకు, తెలంగాణ కోసం త్యాగం చేసిన యోధులకు మధ్యలో జరుగుతున్న యుద్ధం. త్యాగమే గెలుస్తుంది, నిజమే గెలుస్తుంది, ఆశయమే గెలుస్తుంది. అందుకొరకే రాకేష్ రెడ్డి గారు కూడా గెలవబోతున్నారు. మరి మొదటి ప్రాధాన్యత ఓటు దయచేసి రాకేష్ రెడ్డి గారికి వేయాలి. అదేవిధంగా మీకు ఎవరైనా అభ్యర్థులు, మరి మీకు మిగతా పార్టీలో ఉండే అభ్యర్థులకు కూడా, మిగతా పార్టీలో ఉండే ఓటర్లకు కూడా నేను కోరుకుంటున్నా, దయచేసి మీ పార్టీ అభ్యర్థుల గుణగణాలను చూడండి, మా పార్టీ అభ్యర్థి గుణగణాలు చూడండి. అందుకొరకే దయచేసి తెలంగాణ బిడ్డ అయిన రాకేష్ రెడ్డి గారికి మీ ఓటు కూడా ఈయనకే వేయాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి అవకాశం ఇచ్చిన మరి పెద్దలు జగదీష్ రెడ్డి గారికి, అదేవిధంగా రాజేశ్వర రెడ్డి గారికి, అదేవిధంగా మరి.